హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో వచ్చినటువంటి తుఫాన్ వలన వరి పంట అయితే కోతకొచ్చే ముందే నేలకైతే కూలిపోయిందనమాట. ఈ వరి పంటని ఇటీవల కాలంలో మనుషులే కోత కోసేవారు కదా. ఇప్పుడు ఏం జరిగేదంటే మ్యాన్ పవర్ చాలేదు కాదు, దాని వలన పడిపోయినటువంటి పంటలో ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా నేల రాలిపోయి ఇంకా అక్కడికి ఏమైనా ఇంకా వర్షాలు వచ్చాయంటే మొలకలు కూడా వచ్చేసిన పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కంప్లీట్ పంట అయితే పడిపోయింది. పడిపోయినటువంటి పంటని హార్వెస్టర్ సాయంతో కొయ్యొచ్చా లేదనేది ఈ రోజు వీడియో అనమాట. మా అన్నయ్య దగ్గర అయితే gam harvester ఉందండి. ఈ gam harvester తో పడిపోయినటువంటి పంటను అయితే చూశారు కదా ఈ వీడియోలోన. ఫ్రంట్ ఉన్నటువంటి రేపర్ సెట్ ఏదైతే ఉందో అది ఏ విధంగా పైకి లేపుతా ఉంది అంటే మనకి సెలూన్ షాప్ లో కటింగ్ చేసేటప్పుడు ఇలా పైకి లేపి ఇలా కట్ చేస్తారు కదా, అలాగే పడిపోయినటువంటి పంటని రేపర్ సెట్ తో పైకి అయితే లేపుతా ఉందన్నమాట. కింద ఆల్రెడీ వెళ్తున్నటువంటి బ్లేడ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ ఎన్నులు కోసేసి గడ్డిని వెనక్కి, ధాన్యాన్ని అయితే ట్యాంక్ లోనికి, ట్యాంక్ నుంచి అయితే ట్రాక్టర్ లోనికి పడేస్తే ఈ ధాన్యాన్ని పొలంలోంచి ఒడ్డుకు తీసుకురావడానికి 4x4 tractor అయితే యూజ్ చేస్తారు. 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే యూజ్ చేస్తారు. ఈ విధంగా పంట కోత కోసం మ్యాన్ పవర్ తక్కువ ఉన్న రోజుల్లో పడిపోయినటువంటి పంటను సైతం నీట్ గా ఎక్కడ గింజ వేస్ట్ అవ్వకుండా ధాన్యాన్ని మనకిచ్చేటటువంటి కోత మిషన్ తో మీరు మీ పంటను కోయించుకోవాలనుకుంటే టైటిల్లో ఒక నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి. సో గంటకైతే 3000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారండి. నిలువుగా నిలబడినటువంటి పొలం అయితే గంటకి ఎకరం పొలం అయితే కటింగ్ అయిపోతుంది. పడిపోయినటువంటి పొలం అయితే ఒక అరగంట అయితే అటు ఇటుగా అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట. వీళ్ళు అయితే 24/7 అయితే వర్క్ చేస్తారండి. నైట్ టైం కూడా మీ పంటను అయితే కోసి పెడతారు. కింద కాల్ ఇప్పుడే టైటిల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.